కాబట్టి అందుకే ఈ రక్షణ గురించిన క్లియర్ కట్ క్లారిటీ మనకు ఉందనుకోండి, అసలు దాని తర్వాత ఏ వాక్యం చెప్పినా సరే, వాక్యం చదివినా సరే మనకు ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి అందుకే నేను ఈ టాపిక్ తీసుకున్నాను. రక్షణ అనే మాట చాలా ప్రాముఖ్యమైనది. ఈ రక్షణ యేసు ప్రభు మనకి ఇచ్చినాడు కాబట్టి నిజంగా మనము ఎంతో ధన్యులం. ఇప్పుడు మనం ఆలోచన చేయొచ్చు, ప్రభువా నువ్వు నాకు నిత్యము నిలిచుండే రక్షణ నాకు ఇచ్చినావు, ఆ రక్షణని ఎవ్వరు కూడా కొట్టివేయలేరు, ఆ రక్షణని ఎవరు కూడా తీసేయలేరు. సో కాబట్టి ఫలానా వ్యక్తి రక్షణ పొందలేడు అని అనడానికి వీలే లేదు, అసలు ఎవరు కూడా అనడానికి వీల్లేదు. సో కాబట్టి దేవుడు ఇచ్చిన రక్షణ నిత్యము ఉంటది, దేవుడు ఇచ్చిన రక్షణ తరతరములు ఉంటది. సో అక్కడ జరిగే సంగతి ఏంటంటే, నేను రక్షణ పొందిన మరుక్షణం నా లోపల ఎంతో గొప్ప సంతోషం అనేది ఉంటది. యేసు ప్రభు నన్ను క్షమించినాడు, నేను చేసిన పాపాలన్నీ ఆయన క్షమించేసినాడు, నాకెంతో సంతోషంగా ఉంది, నాకెంతో ఆనందంగా ఉంది. సో కాబట్టి ఆ సంతోషాన్ని పోగొట్టుకునే భాగ్యం అనేది ఉన్నది. ఆ సంతోషాన్ని నేను పోగొట్టుకుంటాను, కానీ యథార్థంగా దేవుని సన్నిధిలో నేను అన్నీ ఒప్పుకున్నాను, ప్రభువా నేను పాపాత్ముని అని ఒప్పుకున్నాను, ఆయన నన్ను క్షమించినాడు అని హృదయపూర్వకంగా విశ్వసించినాను. ఆ రక్షణ అనేది అసలు పోనే పోదు. నేను నిన్ను పూర్తిగా క్షమించేసినాను అని ఏ క్షణమైతే యేసు ప్రభు అన్నాడో ఆ యొక్క క్షణాన్ని ఎవరు కూడా మార్చలేరు. సో అందుకే రక్షణ కొరకు ఎవరైనా తీర్మానం తీసుకున్నారు అంటే అది ఒకేసారి తీసుకుంటారు, మాటి మాటికి తీసుకునేది కూడా కాదు. ఒక్కసారి నువ్వు తీర్మానం తీసుకున్నావంటే అంతే, ఆ తీర్మానం నిత్యము ఉంటది. సో కాబట్టి ఈ రక్షణ అనే మాట గురించి ఇంకా కొన్ని మాటలు మనం ధ్యానించడానికి ప్రయత్నం చేస్తాం. 95వ కీర్తన మొదటి వచనం. రక్షణ అనే మాట మీరు పట్టుకోండి. ఆ రక్షణ అనే మాట గురించి కొన్ని విషయాలు మనం చూసుకొని ఆరాధనలో ప్రవేశిస్తాం.
రండి, రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము.
రండి, యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము.
మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము.
మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. 89:26, 89వ కీర్తన 26వ వచనంలో కూడా అదే మాట ఉంటుంది. చూడండి.
నీవు నా తండ్రివి,
నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టును.
నా దేవుడవు, నా రక్షణ దుర్గం అని అతడు నాకు మొరపెట్టును. కావున
నా రక్షణ దుర్గము, రాక్ ఆఫ్ my salvation అని ఇంగ్లీష్లో ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో రాక్ ఆఫ్ my salvation అని ఉంటుంది. కీర్తన 62:7, అక్కడ కూడా అదే మాట ఉంటుంది. 62వ కీర్తన 7వ వచనం.
నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గము,
నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది.
నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది.
సో కాబట్టి ఇంగ్లీష్ బైబిల్లో అక్కడ కూడా రాక్ ఆఫ్ my salvation అనే మాట మనము చూస్తాము. నా రక్షణ దుర్గము. సో రాక్ అంటే బండ, లేకపోతే పెద్ద రాయి అనుకోండి. సో కాబట్టి ఈ రక్షణ, ఈ రాక్ లేకపోతే రాక్ ఆఫ్ my salvation అనే మాట మనకు అర్థం కావాలి అని అంటే ఏం చేస్తామంటే, బైబిల్లో దావీదు ఉన్నాడు కదా, ఆ దావీదు అంటే సౌలు 40 సంవత్సరాలు రాజుగా ఉన్నాడు. వాక్యం కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ 40 సంవత్సరాలు రాజుగా ఉన్నప్పుడు ఒక 2 years మాత్రమే ఆయన మంచిగా పరిపాలన చేసినాడు. దాని తర్వాత ఆ 2 years అయిపోయిన తర్వాత మొత్తం ఆయన టార్గెట్ ఒకటే, దావీదును చంపేయాలి, దావీదుని లేకుండా చెయ్యాలి. ఆ దావీదు భూమి మీద ఉంటే నాకు మస్తు ఇబ్బంది అవుతుంది, నా పొజిషన్ పోతుంది, ఆ దావీదు ఎప్పటికైనా సరే మళ్ళీ నన్ను చంపేస్తాడేమో అని ఆ యొక్క మిగతా అంటే ఆ సౌలు అనే కింగ్ 40 years ఆయన రాజుగా ఉన్నాడు. 40 years పరిపాలన చేసినాడు. అందులో ఫస్ట్ 2 years మాత్రమే మంచిగా పరిపాలన చేసినాడు. దాని తర్వాత 38 years మొత్తం ఆయన రాజ్యాన్ని మర్చిపోయినాడు, ఆయన ప్రజలను మర్చిపోయినాడు, ఆయన పరిపాలన మర్చిపోయి ఒకే టార్గెట్ అనమాట, దావీదును పూర్తిగా చంపేయాలి, దావీదుని లేకుండా చేయాలి అని ఆయన యోచించి ఏం చేసినాడంటే దావీదును తరిమినాడు అనమాట. వీలైతే నా బిడ్డను ఆయనకిచ్చి ఆయనను అల్లుణ్ణి చేసుకొని అయినా సరే ఆయనను నేను చంపేస్తా, ఆయనను నేను ఖతం చేసేస్తా, లేకుండా చేస్తా అనే ప్లాన్ వేసి ఆయన ఏం చేసినాడు అని అంటే ఆయన బిడ్డను కూడా ఇచ్చేసేసాడు. సో కాబట్టి అట్లా మా మామ నన్ను చంపుతున్నాడు అనే సంగతి తెలుసుకున్న తర్వాత ఇంకా దావీదు పారిపోతూనే ఉన్నాడు. దావీదు పారిపోతూనే ఉన్నాడు. ఆయన పారిపోయినప్పుడు అల్లా కూడా గుహలలో దాక్కున్నాడు అంట. తెలుసా మీకు ఆయన ఎక్కడ దాక్కున్నాడు? గుహలు. గుహలు ఎట్లా తయారు చేస్తారు? అన్ని రాళ్లతోనే ఉంటాయి, అవి అన్ని బండలతోనే ఉంటాయి గుహలన్నీ కూడా. 146వ కీర్తన హెడ్డింగ్ చదివినారు అనుకోండి, మీకు అర్థమవుతుంది. గుహలో ఉన్నప్పుడు దావీదు రచించిన కీర్తన. సో ఆ యొక్క అరణ్యంలో, ఆ యొక్క ఎడారిలో ఆయన పరుగులు తీస్తా ఉన్నాడు. ఆ పరుగులు తీసేటప్పుడు ఎక్కడ దాక్కోవాలో ఆయనకు అర్థం కాలేదు. సో కాబట్టి అటువంటి సందర్భంలో దావీదు ఎక్కడ దాక్కున్నాడు అంటే ఆ గుహలలో దాక్కున్నాడు. 146వ కీర్తన హెడ్డింగ్ శీర్షిక. తీసేనా? శీర్షిక లేదా?
లేదండి.
147లో ఉందా?
లేదండి.
148కి కూడా లేదా?
లేదండి.
142 చూడండి అయితే.
గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన.
అది ఆ గుహలో ఉన్నప్పుడు, అది గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన. దావీదు గుహలలోకి పారిపోయినాడు అనమాట. సో ఆ గుహలు ఎట్లా ఉంటాయంటే రాళ్ల చేత కట్టబడి ఉంటాయి. ఎట్లుంటాయి గుహలన్నీ కూడా? రాక్, పెద్ద పెద్ద బండలతోని, పెద్ద పెద్ద రాళ్లతోని అవి కట్టబడి ఉంటాయంట. ఒక వ్యక్తి కనుక ఆ గుహ లోపలికి వెళ్ళిపోయినాడు అంటే నువ్వు ఎన్ని బాణాలు వేసినా సరే ఆ వ్యక్తికి తాకవు, ఆ వ్యక్తికి ఏ నష్టం కూడా కలగవు. సో కాబట్టి దావీదు ఆయన జీవితంలో మొత్తం ఆల్మోస్ట్ 38 ఇయర్స్ సౌలు పరిపాలన చేసిన 38 ఇయర్స్ కూడా ఆయన గుహలలోనే. సో ఎంతమంది ఎన్ని బాణాలు వేసి అసలు దావీదుని కనుగొనలేకనే పోయినారు ఎవరు కూడా. మూడో కీర్తన హెడ్డింగ్ చదువుతారా ఎవరైనా? సామ్ 3 మూడో కీర్తన హెడ్డింగ్ చూడండి ఎంత మంచిగా ఉందో.
అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన.
అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. అబ్షాలోము ఎవరు?
కుమారుడు.
దావీదు కుమారుడు. దావీదు తండ్రి, అబ్షాలోము కుమారుడు. అబ్షాలోము కూడా దావీదుని ఏం చేస్తున్నాడంట? వాయమ్మ, ఎంత దౌర్భాగ్యమో కదా ఇది. కన్న తండ్రిని చంపాలని చూస్తున్నాడు. అసలు దావీదుకి ప్రొటెక్షన్ అనేది ఉందా చెప్పండి? సొంత ఇంట్లోనే. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వచ్చేసరికి దావీదే కింగ్. అర్థమవుతుంది కదా వాక్యం? ఈ సిచ్యువేషన్ వచ్చేసరికి కింగ్ ఎవరు? దావీదే. సౌలు అప్పటికే చనిపోయినాడు, దావీదు కింగ్. సో అప్పటికే దావీదుకు మళ్ళీ 30-35 ఇయర్స్ కింగ్గా ఉన్నాడు ఆయన. సో అబ్షాలోం పెద్దగా అయిపోయినాడు, అంత ఎత్తున్నాడు, చాలా స్మార్ట్గా ఉంటాడు అబ్షాలోం, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆయన ముఖం, కండలు, ఈ భుజాలు అన్నీ కూడా, భుజాలు రొమ్ము మొత్తం చాలా చాలా హైట్ ఉంటాడు ఆయన. ఆయన గురించి బైబిల్లో మంచిగా వివరణ కూడా ఉన్నది. సో కాబట్టి సొంత ఇంట్లోనే కూర్చొని ప్రశాంతంగా తిందామంటే కూడా దావీదుకి ఏం లేదు, మనశ్శాంతి లేదు, ప్రశాంతంగా తింటలేడు. నా కొడుకు నన్ను ఎప్పుడు ఆ తిండిలోనే ఈసం కలిపినాడేమో, నీళ్లు తాగుదామన్నా కూడా ఇంట్లో ఆయనకి ప్రశాంతత. సో కాబట్టి దావీదు పారిపోయినాడు. ఆయన జీవితం మొత్తం పారిపోతూనే ఉన్నాడు. ఆయన పారిపోయినప్పుడల్లా గుహలోకే వెళ్ళిపోయినాడు. ఆ గుహలో ఎంతో సురక్షితంగా, ఎంతో క్షేమంగా ఆ యొక్క దావీదు అనేది ఉన్నాడు. ఇంకా గుహలో ఉంటేనే నయమున్నది, ఇంకా ఆ పట్టణంలో ఉంటే చాలా యాస్తున్నది అనుకుంటున్నాడు ఆయన. కాబట్టి అట్లా the God is rock of my salvation అనే మాట అర్థం అవ్వడానికి ఈ మాటలన్నీ చెప్తున్నాం. ఆ గుహలు ఏమి అంటే ఆ బండలతోని రాళ్లతోనే తయారు చేస్తారు. దాని లోపలికి వెళ్ళిపోయినామంటే ఎంత తుఫాన్ వచ్చినా, ఎన్ని మెరుపులు వచ్చినా, ఎన్ని బాణాలు వేసినా, ఎన్ని ఎన్ని బాంబులు వేసినా కూడా ఏమి కూడా కాదు. సో కాబట్టి నా ఆత్మీయ జీవితంలోకి ఈ యొక్క దేవుడు అనేవాడు నా దుర్గము, the God is my rock, ఆయన లోపలికి నేను వెళ్ళిపోయినాను అని అంటే ఎంతో సురక్షితంగా నేను ఉంటాను. సో కాబట్టి అట్లా ఒక 2 వీక్స్ బ్యాక్ మేమందరం కూడా ఫ్యామిలీతోని ఢిల్లీకి పోయినాం చూడడానికి. ఢిల్లీలో ఉన్నవన్నీ కూడా చూడడానికి, ఆ ఢిల్లీ రెడ్ ఫోర్ట్ కానీ, ఆ ఢిల్లీ ఇండియా గేట్ కానీ, లేకపోతే న్యూ పార్లమెంట్ భవనం కానీ, సుప్రీంకోర్టు కానీ అన్నీ చూసినాం మేము. దాని తర్వాత లాస్ట్ డే రోజు ఇంత దూరం వచ్చినాం కదా అని ఆగ్రా చూడగా పోయిదామని ఆగ్రా కూడా చూడబోతున్నాం.
ఆగ్రాలో తాజ్మహల్ చూసినాం. ఆ ఆగ్రాలో కూడా ఒక కోట ఉన్నది. ఆగ్రాలో ఏముంది? కోట, ఆగ్రా ఫోర్ట్ అని అంటారు దాన్ని. సో కాబట్టి ఆ కోటను కూడా మేము చూడడానికి పోయినాం. ఆ కోటకి వెళితే ఆ కోటలో ఏమి అంటే ఒక గైడ్ ఉన్నాడు. అందులో మొత్తం 16 డెస్టినేషన్స్ ఉన్నాయంట. కొద్దిమంది రాజులు ఆ యొక్క కోటలో ఉండేవాళ్ళు. ఆ రాజులు ఆ కోటలో నుండి పరిపాలన చేసేవాళ్ళు అనమాట. సో కాబట్టి ఆ కోట గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆ కోటను మేము జాగ్రత్తగా చూసినాం. ఇట్లా చేయి తాకి చూస్తే మొత్తం బండలతోనే తయారు చేసినారు అనమాట. ప్యూర్ రాక్. అసలు నిజంగా ఎంత బలంగా ఉన్నాయి అవి, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆ కోట లోపలికి ఎవరైనా వెళ్ళిపోయినారు అని అంటే బయట నుంచి ఏం వేసినా సరే ఆ లోపల ఉన్న వాళ్ళకి ఏమీ కాదు, ఏమీ వినబడదు. అసలు చాలా ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు, వాళ్ళకి ఏ ప్రమాదం కూడా జరగదనమాట. సో ఆ పాత కాలంలో వాళ్ళు బాణాలు వేసుకునే వాళ్ళు, లేకపోతే ఇంకేదో విధమైన ప్రమాదం తీసుకొని వద్దామని వాళ్ళు చూసేవాళ్ళు. కానీ ఆ కోటలో ఉన్నంతసేపు ఏమి అంటే చాలా సురక్షితంగా, చాలా భద్రంగా వాళ్ళు ఉంటారనమాట. సో బలమైన రాళ్లతోని ఆ యొక్క కోటలు తయారు చేయబడ్డాయి. మేము కళ్ళారా చూసినాం. కాబట్టి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే నిజంగా ఆ కోట లోపలికి ఎవరైనా వెళ్తే ఇంకా బయట నుండి ఎలాంటి ప్రమాదం వస్తుంది అనే చింత అసలు ఉండనే ఉండదు. సో రక్షణ అంటే అదే అండి. ఆత్మీయ జీవితానికి నా ఆత్మ అనేది క్షేమంగా ఉన్నాడు, నా ఆత్మకి ఎలాంటి ప్రమాదం కూడా లేదు, నేను సురక్షితంగా క్షేమంగా భద్రంగా ఉన్నాను, ఈ దేవుడు నన్ను భద్రపరుస్తున్నాడు, ఆ యెహోవా అనే దుర్గంలోనికి నేను వెళ్ళిపోయినాను అనే ఖచ్చితమైన నిశ్చయత అనేది కలిగి ఉండడం. సో ఎవరైనా సరే ఇప్పుడు ఇసుక మీద పునాది వేస్తే ఎట్లుంటుందో, బండ మీద పునాది వేస్తే ఎట్లుంటుందో మనందరికీ మంచిగా కొద్ది వరకు తెలుసు. సో కాబట్టి బండ మీద ఎవరైనా ఇల్లు కట్టుకున్నారు అని అంటే ఆ బండ మీద ఈ పునాది వేస్తే ఏమి అంటే ఆ ఇల్లు చాలా బలంగా కదా. సో కాబట్టి మేము న్యూస్లో చూస్తున్నాం, ఆ మలేషియాలో ఎక్కడో భూకంపం వచ్చింది, పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ. దాని తర్వాత ఇంకొకటి ఏ కంట్రీ అది, మయన్మారా? ఆ మయన్మార్లో కూడా భూకంపం అనేది, థాయిలాండ్ భూకంపం వచ్చింది, కూలిపోతున్నాయి. సో కానీ మనము మన ఆత్మీయ జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకుంటే ఆ బండ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఒక రక్షణ పొందిన విశ్వాసి ఎంత బలంగా ఉంటాడు అంటే ఎటువంటి పరిస్థితులు ఆ వ్యక్తికి ఎదురైనా సరే ఆ పరిస్థితులను బట్టి అతను కదలింపబడడు. ఆ రక్షణ అనే పునాది చాలా బలంగా అనేది ఉంటుంది.
సో కాబట్టి this God is rock of my salvation. ఈ దేవుడు నా రక్షణ దుర్గము. దావీదు ఏ విధంగా అయితే శారీరకంగా చాలా ప్రశాంతంగా ఉన్నాడో, సో అదే విధంగా నేను కూడా ఆత్మీయంగా చాలా ప్రశాంతంగా, చాలా హాయిగా ఈరోజు ఉన్నాను. నాకు పరిస్థితులు ఉన్నాయి, నాకు శ్రమలు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అనారోగ్యత ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకో నేను ఈ దేవుని ఆరాధన చేస్తాను అంటే, నేను ఈ యెహోవా అనే దుర్గం లోపల నేను ఉన్నాను. ఆ దేవుడే నాకు రక్షణ దుర్గము అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే మనకు ఎంతో అద్భుతంగా అనేది. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి మనకు అనుగ్రహించిన రక్షణ ఎంత గొప్పది అంటే, నిజంగా ఆ రక్షణను బట్టి మనము చాలా సంతోషించ బద్ధులమై ఉన్నాం. సో కాబట్టి మనకు రక్షణ అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన లోకాన్ని వదిలిపెట్టేశాడు. ఆ పరలోకాన్ని పూర్తిగా వదిలిపెట్టేసినాడు. ఈ భూమి మీదకి ఆయన వచ్చినాడు, దీనుడుగా వచ్చినాడు, తగ్గించుకొని వచ్చినాడు. మనలాంటి శరీరాన్ని ధరించుకొని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినాడు. సో కాబట్టి ఈ మధ్య కాలంలోనే మా చర్చిలో ఒక బిలీవర్కి ఆరోగ్యం బాగలేదు. అంటే 2 కిడ్నీలు ఫెయిల్ అయినాయి. ఆ కిడ్నీలకి సంబంధించిన treatment Nizam hospital, NIMS hospital, sorry, NIMS hospital, NIMS హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే మేము, నాతో పాటు ఇంకొక బ్రదరు చర్చ్ తరఫున ఆయనను వెళ్ళడానికి చూసి వచ్చినాం. చూసి వస్తే వాళ్ళు చెప్తున్నారు, ఆ చర్చ్ ఆ హాస్పిటల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే డయాలసిస్, దాన్ని ఏమంటారు అంటే డయాలసిస్. ఫస్ట్ ఏం చేస్తారంటే ఆయన లోపల ఉన్న రక్తాన్ని మొత్తాన్ని బయటికి తీస్తారు. బయటికి తీసి దాన్ని ప్యూరిఫై చేస్తారు. ప్యూరిఫై చేసి మళ్ళీ అదే రక్తాన్ని లోపలికి పంపిస్తారు. సో అట్లా డైలీ పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం. సో రక్తాన్ని బయటికి తీయాలి అంటే ఇక్కడ నుంచి ఏం గుచ్చుతారు? ఇంజక్షన్ గుచ్చుతారు. గుచ్చి ఆ రక్తాన్ని బయటికి తీస్తారు. ఫస్ట్ తీసేసి అది ఫిల్టర్ అవుతుంది. ఫిల్టర్ అయ్యి మళ్ళీ ఇక్కడనే పక్కనే గుచ్చుతారంట. మళ్ళీ ఇందులో నుంచి ఆ రక్తాన్ని మళ్ళీ లోపలికి పంపిస్తారు. సో పొద్దున డయాలసిస్ అనేది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం డయాలసిస్ చేయించుకోవాలి. ఆ చేయించుకునే వ్యక్తికి ఎట్లుంటుందండి? పొద్దున్నే నాకు గుచ్చినారు లోపల, 2 గుచ్చినారు, ఇప్పుడు మళ్ళీ సాయంత్రం పీకబడ్డది. ఎట్లుంటుందండి ఆయనకు? అట్లా మొత్తం వారం రోజులు ఎంత నొప్పి భరించుంటాడు కదా. సో ఆ వారం రోజుల ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఆయనకు చెప్పింది ఏంటి అంటే, ఆయన కిడ్నీలో నుండి కూడా ఒక శాంపుల్ తీసుకుంటారంట. ఒక శాంపుల్ తీసుకొని కిడ్నీకి సంబంధించిన టెస్ట్ చేయాలి అని అన్నారంట. ఆ కిడ్నీలో నుండి శాంపుల్ తీసుకోవాలంటే మళ్ళీ ఈ పక్క నుండి ఇంజక్షన్ లోపలికి గుచ్చాలి.
ఎట్లు అర్థమవుతుందమ్మా మీకు? ఎట్లుంటుందో చెప్పండి. ఇంజెక్షన్ గుచ్చితేనే, అసలు ఇంజెక్షన్ గుచ్చుతున్నారు అంటేనే నీకు అంత నొప్పి అంత బాధ ఉంటే, యేసు క్రీస్తు ప్రభుల వారి చేతులకి కాళ్ళకి మేకులు పొడిచినారు. ఆయనకు మేకులు పొడుస్తారు అనే సంగతి ఆయనకు ముందే తెలుసు. ఆయనకి ఎట్లుంటుంది మరి? కానీ బైబిల్ ధ్యానించిన వాళ్ళు, రక్షణ గురించి మంచిగా అనుభవించిన వాళ్ళు చెప్పే సంగతి ఏంటంటే, ఆ శిలువ మీదికి కూడా యేసు ప్రభు చాలా సంతోషంగా వెళ్ళినాడట. ఈ కొంచెం శ్రమ నేను భరిస్తే ఈ లోకం మొత్తం నా దేవుడు రక్షిస్తాడు, ఆ పరలోకపు తండ్రి ఈ లోకాన్ని రక్షిస్తాడు, ఆ పరలోకపు తండ్రి యొక్క చిత్తాన్ని నేను నెరవేర్చిన వాడిని అవుతాను అని చెప్పేసి యేసు ప్రభు చాలా సంతోషంగా శిలువ మీదకి వెళ్ళిపోయినాడట. నన్ను కొడతారా? కొట్టండి. ఒకటి దొక్క 40 కొరడా దెబ్బలు, ఈపు మొత్తం దున్నబడ్డది, చేతులకి మేకులు కొట్టబడ్డాయి, కాళ్ళకి మేకులు కొట్టబడ్డాయి, పక్కలో బల్లెం పొడిచినారు. ఎట్లుంటుందండి? మామూలు డయాలసిస్ చేస్తున్నారు అంటేనే మరి నీకు అంత నొప్పి ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్ని నొప్పులు భరించినాడు, ఎంత బాధ, ఎంత వేదన ఆయన భరించినాడు. బైబిల్ గ్రంథంలో రాయబడ్డది, ఆయన శరీరం విరగొట్టబడ్డది, ఆయన శరీరం నలుగగొట్టబడ్డది, ఆయన శరీరం దున్నబడ్డది. అన్ని శ్రమలు యేసు ప్రభు అనుభవిస్తే, ఆయన వాటన్నిటినీ ఓర్చుకుంటే ఈరోజు నీకు నాకు రక్షణ అనే ఆ యొక్క వరం మనకు వచ్చింది. సో కాబట్టి అందుకే ఆ యేసు ప్రభును ఆరాధన చేయడం అంటే కూడా అదే. పరలోకంలో ఆల్రెడీ చాలా మంది దేవదూతలు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు, దేవదూతలు ఆరాధన చేస్తున్నారు. వాళ్ళు ఏమని ఆరాధన చేస్తున్నారు అంటే, వధింపబడ్డ గొర్రెపిల్ల, వధింపబడ్డ గొర్రెపిల్ల, వధింపబడ్డ గొర్రెపిల్ల, వధింపబడ్డ గొర్రెపిల్ల అని వాళ్ళు ఆరాధన చేస్తున్నారు. ఆ వధింపబడ్డ గొర్రె పిల్లను వాళ్ళు ఆరాధన చేస్తున్నారు. నువ్వు నేను తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, యేసు ప్రభు వధింపబడ్డది ఆ యొక్క దూతల కోసం కాదు, నీ కోసము నా కోసం. మరి వాళ్ళ కొరకు వధింపబడని వాళ్ళే యేసు ప్రభును అంత అద్భుతంగా ఆరాధన చేస్తే, నీ కొరకు నా కొరకు యేసు ప్రభు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు ఆయన ఎదుర్కొన్నాడు, ఎన్నో హింసలు పడ్డాడు. అంత నొప్పి, అంత వేదన ఆయన భరించినప్పుడు మనం దేవుని ఎందుకు ఆరాధన చేయొద్దండి? కాబట్టి అందుకే స్టార్టింగ్లో ఆ మాటలు చెప్పినాం. ఆరాధన అంటే సత్క్రియ, ఆరాధన అంటే యెహోవాకు ఉత్సవం, ఆరాధన అంటే యెహోవాకు పండుగ, ఆరాధన అంటే దేవుని సేవ, ఆరాధన అంటే దేవుని చిత్తం. కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పిన మనం ఆరాధన కొరకు చూసిన మాట ఏంటి అంటే, the God is the rock of my salvation. ఆయన నా యొక్క దుర్గము. ఆ దుర్గంలో నేను ఉన్నానంటే నా ఆత్మీయ జీవితం ఎంతో సురక్షితంగా, ఎంతో క్షేమంగా. కాబట్టి ఈ యొక్క కొన్ని మాటల్ని దేవుడు మన కొరకు దీవించాలి. లేచి నిలబడండి, చిన్న పాట పాడదాం. ఈ యొక్క పాటను బట్టి ఏమి అంటే మనం దేవుణ్ణి ఆరాధన పాట పాడేటప్పుడు సండే స్కూల్ పిల్లలు సండే స్కూల్కి వెళ్ళిపోతారు. 119, పాట సంఖ్య 119. కొత్త పుస్తకం 119, పాత పుస్తకం 117. మొదటి రెండు చరణాలు మాత్రం పాడాలి. New song book 119, old song book 117. సంతోషమే సంతోషమే సంతోషముతో స్తుతించెదన్. క్రీస్తు యేసు రక్షించినన్ చేసెను తన మందలో. క్రీస్తు యేసు రక్షించినన్ చేసెను తన మందలో. ఘోర దుర్మార్గుడనై దారి తప్పియుండగా, ఘోర దుర్మార్గుడనై దారి తప్పియుండగా, భూరి దయతో కాపాడి యేసు దారికి నడిపెను. భూరి దయతో కాపాడి యేసు దారికి నడిపెను. సంతోషమే సంతోషమే సంతోషముతో స్తుతించెదన్. క్రీస్తు యేసు రక్షించినన్ చేసెను తన మందలో. క్రీస్తు యేసు రక్షించినన్ చేసెను తన మందలో. అక్షయమైనదియు నిర్మలమైనదియు, అక్షయమైనదియు నిర్మలమైనదియు, రక్షకుడేసు వాడవారని స్వాస్థ్యము నాకిచ్చెను. రక్షకుడేసు వాడవారని కూర్చోండి.